ఇక్కడ ప్రతి సంవత్సరము ఎండాకాలంలో టమోటాను సాగు చేసేది వచ్చేసి మూడు రాష్ట్రాల్లో అయితే ఎక్కువగా సాగు చేస్తారు. అది ఒకటి మహారాష్ట్ర, రెండు వచ్చేసి హిమాచల్ ప్రదేశ్, మూడు వచ్చేసి రాజస్థాను, సారీ, రాజస్థాన్ కాదు, హర్యానా, నాలుగోది వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అన్నమయ్య. ఇక్కడ మనము మహారాష్ట్రలో ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసినాము. ఇక్కడ మహారాష్ట్రలో మనం గమనించినట్లయితేనా ఐలానగర్, కల్వాను, సోలాపూరు ఈ ప్రదేశాల్లో అయితేనా, అదేవిధంగా ఢిల్లీ మార్కెట్ని కూడా అయితే చూడడం జరిగింది. ఎక్కడి నుండి సరుకు వస్తున్నది, ఎక్కడ ఎంత మోతాదులో ప్లాంటేషన్లు అయితే చేస్తున్నారు, ఏ విధంగా రానున్న రోజుల్లో స్టాక్ ఉంటుంది, ఏ విధంగా రానున్న రోజుల్లో ధరలు ఉంటాయి అనే సమాచారం కూడా. ప్రజెంట్ వచ్చేసి ఈ ఎండాకాలంలో టమోటా సాగు చేసే రాష్ట్రాల్లో మెయిన్ ఆంధ్రప్రదేశ్లో మదనపల్లి మార్కెటు, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా హర్యానా. ఈ హర్యానాలో మనం గమనించినట్లయితే సోనీపత్, పానీపత్, అదేవిధంగా ఈ లాడ్వా, ఈ మూడు ప్రదేశాల నుండి ఎక్కువ టమోటాలు అయితే వస్తాయి. ఈ హర్యానాలో లాడ్వాలో వచ్చేసి టమోటాల మీద స్టిక్కర్ వేసి ప్రొడక్షన్ అయితే అలాంటి క్వాలిటీలు అయితే ఢిల్లీ మార్కెట్కి అయితే వస్తుందన్నమాట. సో ఆ ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ సోలాను, సిర్మూరు, మండి డిస్టిక్ ఈ మూడు ప్రదేశాలు, అదేవిధంగా మనకు ఛత్తీస్గఢ్ రాయ్పూర్, అదేవిధంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఈ అన్ని ప్రదేశాలు అయితే కవర్ చేద్దామన్నమాట. సో ప్రతి సమాచారం కూడా ప్రతి రైతుకు చేరవేసే విధానంలో ఫ్రీగా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you రైతులందరికీ. ఇక్కడ మీ కామెంట్ మన సమాధానానికి వచ్చినట్లయితేనా, मनोज यादव, हिंदी में बोलो। नमस्कार सर जी, मेरा शुभ नाम हरिनाथ रेड्डी, हम मलकलचेरू से, साउथ से आ रहा है इधर दिल्ली को। हर साल में जून जुलाई में टमाटर मार्केट में आवक आएगा तीन राज्य में, एक महाराष्ट्र और हिमाचल प्रदेश और हरियाणा। हरियाणा में लाडवा और सोनीपत, पानीपत में बहुत टमाटर प्रोडक्शन करेगा। वो भी टमाटर के ऊपर स्टिकर बनाने के लिए ऐसा क्वालिटी मार्केट में आएगा। इस लेकिन दिल्ली से हम जा रहे लाडवा और हरियाणा वो सोनीपत, पानीपत को, उधर इंफॉर्मेशन कलेक्ट करेगा, बाद में किसान को लाइव में और मेरा यूट्यूब चैनल में दिएगा। जस्ट मेरा चैनल सब्सक्राइब कर लो, लाइक करो, तुरंत हर किसान को शेयर करो। Thank you రైతులందరికీ. ఇక్కడ మార్చిలో రేటు చెప్పు బ్రో. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తానా.
సో వెదర్ క్లైమేట్ కూడా బాగానే ఉండాది ఇక్కడ. రెడ్డి, తెలుగులో చెప్పు. నా మహారాష్ట్రలో మామూలుగా ఈ సమ్మర్ సీజన్లో టమాటో ఎక్కడెక్కడ ప్రొడక్షన్ జరుగుతుందంటేనా మహారాష్ట్రను, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా ఈ హర్యానా, ఈ మూడు రాష్ట్రాల్లో ఎక్కువ ప్రొడక్షన్ జరుగుతుంది. మనకు మహారాష్ట్ర డేటా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎక్కడ ఏం జరుగుతున్నది, ఎంత మోతాదులో ప్లాంటేషన్ జరుగుతున్నది. అదేవిధంగా మనకు ఛత్తీస్గఢ్ కూడా తెలుసు. ఇక్కడ మనం ఢిల్లీ మార్కెట్కి అయితే వచ్చినాము. ఆ ఢిల్లీ మార్కెట్లో వచ్చేసి ధరలు, అదేవిధంగా ఎప్పుడు సరుకులు మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేసినామన్నమాట. ఇప్పుడు వచ్చేసి అక్కడ మనకు జూన్ జూలై నెలలో ఫస్ట్ ఢిల్లీ మార్కెట్లోకి క్వాలిటీ సరుకులు, అంటే తక్కువ దూరంలో, ఢిల్లీకి 150 కిలోమీటర్లు ఈ హర్యానా ఉంది కాబట్టి, హర్యానా సోనీపత్, పానీపత్ నుండి కాయలు వస్తాయి కాబట్టి అక్కడ రైతులను కలవడానికైతేనా, అంటే పరిచయం చేసుకోవడానికి, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికైతేనా వెళ్తున్నాము. జస్ట్ ఈ indian agriculture channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you రైతులందరికీ. సుదర్శన్ రెడ్డి, ఏప్రిల్లో rates first week small box 200 నుండి 300 ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న. నా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాము, తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. Thank you రైతులందరికీ నా.